Praise the Lord. Welcome to పెందలకడ ప్రార్థనసమయం. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని క్షేమంగా కాపాడి ఆరోగ్యంగా మంచి నిద్రనిచ్చి రెస్టునిచ్చి ఉదయకాలంన సజీవములుగా సజీవులుగా లేపినాడు. దేవునికి వందనాలు. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవునికి ఎంతో ఎంతో వందనములు. ఎందుకంటే ఆయన నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాడట. నా కుడి చేతిని కూడా పట్టుకున్నాడు ఆయన. ఒకసారి విజువలైజ్ చేసుకుందామా? ఆయన కుడి చేయి మన కుడి చేతిని పట్టుకున్నది. ఆయన దక్షిణహస్తం ఎంతో బలమైనది. ఆయన దక్షిణహస్తము సాహసకార్యములు చేయగలదు. ఆయన ఎప్పుడు కూడా అదే మాట చెప్తూ ఉంటాడు. నా కుడి చేతితో నేను నిన్ను రక్షిస్తాను, నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుంటాను, నా దక్షిణహస్తంతో నిన్ను నిన్ను కాపాడుతాను అని చెప్తూ ఉంటాడు కదా. నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉంటాను అని చెప్తూ ఉంటాడు. దేవుని యొక్క అది ఒక దేవుని యొక్క సైడ్ అన్నమాట. దేవుని యొక్క కృప ఆ విధంగా కుడివైపు నుంచి వస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. వాక్యం ద్వారా మనకు అది అర్థమవుతున్నది. అయితే ఒకసారి ఆ కుడి చేతికి జనరల్గా మనం ఆలోచిస్తే కూడా మన మన చేతులకు ఉన్నటువంటి బలము కుడి చేతికి ఎక్కువగా అన్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎక్కువగా కుడి చేతితో పనిచేస్తూ ఉంటాం కదా. లెఫ్ట్ హ్యాండర్స్ వేరే, అయితే కుడి చేయి జనరల్గా కుడి చేయికి కొంచెం బలం ఎక్కువగా అనిపిస్తుంది. దేవుడు తన కుడి చేయితో మనల్ని ఆదుకుంటాడు. ఆయన తన కుడి చేత్తో మన కుడి చేతిని పట్టుకుంటాడు. మన కుడి చేయి కూడా ఎంతో బలంగా దేవుని కొరకు పని చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అయితే ఈ సమయంలో ఈ వార్తని మనము, ఈ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటే, ధ్యానిస్తే, అంతకుముందు మనం ఆలోచి చూస్తే యాకోబును పిలిచి దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు భయపడవద్దు, నేను నీ దేవుడినై ఉన్నాను, నీకు తోడై ఉంటాను, నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేయవాడని నేనే అని చెప్తూ భయపడొద్దు, దిగులు పడొద్దు అని చెప్తున్నాడు. ఆయన తను ఇన్వాల్వ్ అయితే ఏమవుతుందంట అంటే, మన మీద ఎవరైతే కోపపడినారో వాళ్ళందరూ కూడా సిగ్గుపడి విస్మయం పొందుతారంట. ఎవరైతే నీతో వాదిస్తూ ఉంటారో వాళ్ళంతా మా నా మాయమై నశించిపోతారంట. నీతో ఎవరైనా కొట్లాడుతూ ఉన్నారనుకోండి, పోట్లాడుతూ ఉన్నారు, కలహిస్తూ ఉన్నారు, అలాంటి వారు అసలు కనబడకుండా పోతారంట. నీతో ఎవరైనా యుద్ధం చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళు కూడా మాయమైపోతారంట, అసలు కనప కనిపించరట.
ఎందుకంటే ఆయన మన కుడి చేయి పట్టుకొని ఉన్నాడు. ఒకసారి మనం విజువలైజ్ చేసుకుంటే మన కుడి చేతిని ఆయన చేతిలో ఉన్నట్లుగా మనం చూస్తే ఎంత ధైర్యంగా ఉంటుంది కదా. తండ్రి తన చేత్తో తన కుమారుణ్ణి కానీ కుమార్తెను కానీ పట్టుకొని ఉన్నాడంటే ఆ చిన్న బిడ్డకు ఎంతో ధైర్యం. తల్లి అయినా తండ్రి అయినా తమ పిల్లలను ఆ విధంగా చేత్తో పట్టుకొని నడిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళు చాలా ధైర్యంగా పోతూ ఉంటారు, ఎప్పుడు భయపడరు. అలాగే మనం కూడా దేవుని కుడి చేతిలో ఉన్నాము, మనకు భయం అనేది లేదు. మనం మనల్ని మనతో ఎవరు మన పట్ల కోపపడినారో వాళ్ళందరూ సిగ్గుపడతారు. మనతో వాదించే వాళ్ళు మాయమైపోతారు. మనతో కలిగించే కలహించేవారు అసలు కనిపించరు. యుద్ధం చేయవారు కనిపించరు. అంటే ఎవరు మనకు శత్రువులు అనేవారే ఉండకుండా అయిపోతారు. మనం పోరాడేది ఇప్పుడు ఈ లోకంలో ప్రస్తుతం సాతానుతో కదా. కాబట్టి మన సా మనపై పనిచేసే సాతాను శక్తులన్నింటిని కూడా మనము వెళ్ళగొడతాము. మా అపవాదిని ఎదిరిస్తే వాడు భయపడి పారిపోతాడు, మన దగ్గరికి రాడిక. కాబట్టి మనం ఎప్పుడు భయపడొద్దు. దేవుడు నీ కుడి చేయి పట్టుకొని ఉన్నాడు. మన ఆయన మనకు సహాయం చేస్తానని చెప్తున్నాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. నీ కుడి చేతిని ఆయన చేతిలో చూసుకో ఒకసారి. నీ కుడి చేయి ఆయన చేతిలో ఉన్నది. ఎప్పుడు భయపడొద్దు, ఆయన నీకు సహాయం చేస్తాడు. మనము ఇంత గొప్ప వాగ్దానం దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనం చెల్లిస్తూ మనము ఈ దినం ప్రార్థనలోనికి వెళ్దాం. మహోన్నతుడైన దేవా, మహోన్నతుడైన తండ్రి, నీకు వందనములు. యాకోబుతో నీవు సెలవిచ్చినటువంటి మాటను మేము కూడా తీసుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, నీవు ప్రతి ఒక్కరితో కూడా చెప్తున్నటువంటి మాటలు, బైబిల్ గ్రంథంలో నీవు ఇచ్చిన ప్రతి వాగ్దానం కూడా అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నాయి తండ్రి. ప్రభా, మేము చదువుతున్నటువంటి ప్రతి వాక్య భాగము, అందులో ఉన్నటువంటి ప్రతి వాగ్దానము, హెచ్చరిక మాకు వర్తిస్తుంది. కాబట్టి తండ్రి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభానైనా మీరు తండ్రి చెప్తున్నటువంటి రీతిలో తండ్రి మేము నీపైన నిన్ను ఆనుకొని ఉంటే, నిన్ను ఆశ్రయిస్తే తండ్రి నీవు మా జీవితాలలో ఇన్వాల్వ్ అవుతావు. మా ప్రభా, ఎప్పుడైతే నీవు మా జీవితంలో జోక్యం చేసుకొని మాకు ధైర్యం ఇస్తూ మాకు సపోర్టుగా నిలబడి మా చేతిని నీ చేతిలోకి తీసుకుంటావో అప్పుడు తండ్రి మా పైన కోపపడిన వారందరూ సిగ్గుపడతారు, మాతో వాదించేవారు మాయమై నశించిపోతారు. ప్రభా, మాతో కలహించేవారు మా మాకు కనిపించరు. మా తండ్రి మాతో యుద్ధం చేయవారు కూడా మాయమైపోతారు. దేవా ప్రభా, నీవు మాకు సహాయకుడివై ఉన్నావు తండ్రి, మేము భయపడము. మా తండ్రి నీవు నా కుడి చేతిని పట్టుకొని ఉన్నందుకు నీకు వందనములు. మా అందరి కుడి చేతిని పట్టుకొని ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నాయన, సహాయం చేస్తాను సహాయం చేస్తానని అనేక మార్లు తండ్రి ఈ వాక్యంలో రాయబడి ఉన్నది. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా జీవితాలలో నువ్వు చేస్తున్నటువంటి ప్రతి గొప్ప కార్యంని బట్టి నీకు వందనములు తండ్రి. మా పట్ల నీకున్నటువంటి ఎంతో నమ్మకంను బట్టి, నమ్మకత్వాన్ని బట్టి, ప్రేమను బట్టి, నాయన శ్రద్ధను బట్టి తండ్రి మేము నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ లోకంలో ప్రతి విషయాన్ని గురించి మేము కృతజ్ఞతలు చెల్లించాలి. అవును ప్రభా తండ్రి, మా జీవితాలలో నీవు ఉన్నావు తండ్రి. అందును బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించి మా రక్షణ కొరకు ప్రభా నీవు నీవు ఆలోచించావు. మాకు చేత కాలేదు, కానీ నీవైతే మా గురించి ఆలోచించి మాకు రక్షణ కార్యమును సిద్ధపరిచినావు ప్రభా. నీకు వేలాది వేల స్తోత్రములు. నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించావు తండ్రి. నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఎంత అద్భుతకరుడవు తండ్రి, ఎంత ఆశ్చర్యకరుడవు తండ్రి. దేవా ప్రభా, ఎంత ప్రేమ కలిగిన దేవుడవు ప్రభా తండ్రి. మేము ఏమాత్రం అర్హత లేని వాళ్ళం తండ్రి. ఉచితమైనటువంటి నీ కృపచేతనే తండ్రి మీరు మాకు రక్షణనిచ్చారు ప్రభా. నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా జీవితాలలో నువ్వు చేసిన ప్రతి గొప్ప కార్యంని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఇంకా ఎవరెవరైతే నాయన నిన్ను అంగీకరించలేదో, ఎవరెవరైతే నిన్ను ఇంకా ఎరుగని స్థితిలో ఉన్నారో, ఇంకా ఎవరెవరైతే నాయన ప్రభా నీకు విరోధంగా ఉంటున్నారో అలాంటి వారందరినీ నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. వారిని అందరినీ కూడా మీరు ఆకర్షించండి. మీరు వారిని వారి జీవితములలో ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు వాళ్ళను ఆకర్షించండి, వారిని రక్షించండి తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిలో మారు మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు చేసినటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ ఉదయకాలంలో ప్రభా మేము నీ సన్నిధిలో నాయన మరి ప్రార్థన చేసుకుంటున్నాం. మా ప్రార్థనలు అంగీకరించము, మా అపరాధములను క్షమించము తండ్రి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడైండు తండ్రి. మా పనులలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా రాకపోకలందు తోడుగా ఉండండి తండ్రి ప్రభా. మా జీవితాలు నీకు మహిమకరంగా ఉండునట్లుగా సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము కూడా నీకు మహిమకరంగా ఉండాలి ప్రభా. తండ్రి, మేము నీ బిడ్డలుగా తండ్రి నిన్ను పోలి నడుచుకునే కృపను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభా. మరి విద్యార్థులను దీవించండి. ప్రతి ఒక్కరిని నీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. మంచి తెలివిని, జ్ఞానం అనుగ్రహించండి. ఎవరెవరికి నాయన జ్ఞానం లేదో ప్రభా వారందరూ జ్ఞానం కొదవగా ఉన్నాడలా నన్ను అడగవలెనని చెప్పారు కదా ప్రభా. ప్రతి ఒక్కరూ నిన్ను అడిగి జ్ఞానం పొందుకున్నట్టుకు సహాయం చేయండి. పరీక్షలు దగ్గరకు వస్తుంటుండగానైనా పిల్లలు మరి ఎక్కువగా టెన్త్ క్లాస్లో, ఇంటర్లో ఉన్నటువంటి పిల్లలు తండ్రి, డిగ్రీ చదువుతున్నటువంటి పిల్లలు ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు ప్రభా మరి పరీక్షలు దగ్గరకు వస్తున్నాయనేటువంటి ఒక ఆందోళన కలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించి వాళ్ళను మీరు దర్శించండి. వారికి చక్కటి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి. సంయోచితమైన జ్ఞానమును తండ్రి ప్రభా, టైం మేనేజ్మెంట్ను అనుగ్రహించండి ప్రభా. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కృప దయచేయండి ప్రభా. చక్కగా చదువుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించుటకు సహాయం చేయండి.
వారు ఏమేం చదవాలని నిర్ణయించుకున్నారో ఆ విషయంలో నీ చిత్తమైతే నీ చిత్తానుసారంగా వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి కృంగుదలతో ఉన్నటువంటి వారు ప్రభా, ముఖ్యంగా నిరుద్యోగులుగా ఉంటూ కృంగుదలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారికి అనేకమైన మార్గంలో చూపించండి ప్రభా. ప్రభా ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ప్రభా మరి వారు ఆ కృంగుదలలో నుంచి బయటకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి నీ యొక్క కృపచేతనైనా ప్రతి ఒక్కరికి మంచి సమ సహాయం అనుగ్రహించండి తండ్రి. వివాహం జరగక ఎంతోమంది ప్రభా మరి నిరాశతో ఉంటుండగా వాళ్ళను కూడా మీరు దర్శించి వారికి చక్కటి సంబంధమును కుదుర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మీరు మీరు సమస్తం చేయగలిగిన దేవుడు ఉంటున్నారు. సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. వారికి కావాల్సినటువంటి చక్కటి సంతానంను ప్రభా మీరు అనుగ్రహించండి. వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క కృపచేత వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, వారు సంతోషంతో నిన్ను కృతజ్ఞతతో స్తుతించే కృపను దయచేయమని వేడుకొంచున్నాము ప్రభా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి. ఎవరెవరైతేనైనా ఎంతో మరి మనస్పర్ధలకు గురై ఎంతో భయంకరమైనటువంటి సమాధానం లేని స్థితిలో ఉన్నారో అలాంటి వారిని తండ్రి సమాధానం కలిగించి ప్రభా కుటుంబాన్ని శాంతితో నింపమని ప్రార్థిస్తున్నాం. మీరు ఆ కుటుంబంలో సెంటర్ ఆఫ్ ఫ్యామిలీగా ఉండు ఉంటూ వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి. ప్రభా, ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఐసీలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరిచే యెహోవా నీవే తండ్రి, ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి. దేవా ప్రభా, వారు అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నట్లయితే, సర్జరీల గుండా మరి కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నట్లయితే వారికి కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆ కుటుంబ సభ్యులను మీరు ఆశీర్వదించండి. వారికి ఎంతో మరి ఆర్థిక ఇబ్బందులు భారం కలిగి ఉన్నట్లయితే తండ్రి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభ, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి తండ్రి. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. గర్భకాలం అంతా కూడా ఆ శిశువును తండ్రి మీరు ఆరోగ్యకరంగా ఎదుగులా ఎదుగులాగున సహాయం చేయండి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభా మీరు సహాయం చేయమని తల్లికి ఆ బిడ్డకు తండ్రి క్షేమకరమైనటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఇక ఇబ్బందులతోనూ అప్పుల బాధతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు లేవనెత్తండి తండ్రి. వారికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అవ్వనట్లుగా, లోన్స్ ఏమైనా శాంక్షన్ కావాల్సి ఉంటే అవి త్వరగా లోన్స్ శాంక్షన్ అవ్వనట్లుగా, ఇల్లు అమ్ముడు అమ్మకానికి పెట్టి అమ్ముడు పోకుండా ఉన్నట్లయితే అది త్వరగా జరుగునట్లుగా ప్రతి విషయంలో మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన మరి అనారోగ్యంతో బా ఉండి బాగుపడి కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి త్వరగా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. భయంకరమైన యుద్ధంలో యుద్ధ వాతావరణం ఉన్నటువంటి ప్రతి చోట మీరుండి నాయన శాంతిని సమాధానంను కల్పించమని వేడుకొంచున్నాం. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మది దయచేయం తండ్రి. ఇజ్రాయెల్ దేశంను కూడా జ్ఞాపకం చేసుకొని తండ్రి, ఆ యుద్ధ పరిస్థితులన్నింటిలో ప్రభా మీరు తండ్రి మీ బిడ్డలై ఉంటున్నారు తండ్రి. మీ యొక్క కృప చేతనే వాళ్ళని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి. భయంకరమైన పరిస్థితులు నాయన, క్రైస్తవులపై హింసలు, మరి మణిపూర్లో జరుగుతున్నటువంటి భయంకరమైన దాడులు తండ్రి, వీటన్నిటినీ ప్రభా దృష్టించండి. అనేక చోట్ల అనేక విధాలుగా అశాంతికరమైనటువంటి పరిస్థితులు, అక్రమాలు, అవినీతులు ఉన్నాయి. మా ప్రభా మీరు కృప చూపించండి వేడుకొంటున్నాం ప్రభా. పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మరి నీవు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి తండ్రి ప్రభా. రక్షణ శాఖ, వైద్య శాఖ ప్రతి ఒక్కరిని కూడా నాయన మరి చక్కగా పనిచేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా మరి సైనికులను ఆశీర్వదించండి. ప్రతి వింగులో ఉన్నటువంటి వాళ్ళను మీరు ఆశీర్వదించి వాళ్ళను వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. సేవకులను ఆశీర్వదించండి, వారి సేవను మీరు ఆశీర్వదించండి తండ్రి. అద్భుత రీతిగా వారిని వాడుకోమని ప్రార్థిస్తున్నాము. అనేకులు నీ వైపునకు తిరుగునట్లుగా సహాయం చేయండి. దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉన్న బిడ్డలందరినీ కూడా దయచేసి మీరు ఆశీర్వదించి వాళ్ళను మార్చండి ప్రభా. మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దయ ఉంచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సమస్యలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.